గణతంత్ర దినోత్సవ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని, ముందుకెళ్లాలని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి శాసనసభ్యులు అనపర్తి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా అనపర్తి ఏరియా ఆసుపత్రి వద్ద మరియు అనపర్తి పంచాయతీ కార్యాలయం వద్ద జాతీయ జెండాను ఎగురవేసి అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆయన మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం నాడు మన రాజ్యాంగ రూపకర్తలను స్మరించుకుంటూ రాజ్యాంగ రూపకర్తల బాటలు నడిచి దేశ అభ్యున్నతికి కృషి చేయాలని ఆయన అన్నారు.
డాక్టర్ why RMO madam కూడా ఇక్కడికి వచ్చి, doctor Tarun sir hospital administrator కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
madam ఒకసారి ఇలా అండి, ఇలా ఇలా sir, ఇలా సార్ ఒకసారి.
Doctor Y Rajani Kumari madam, civil surgeon services. Doctor M Koteswari madam, civil surgeon services.
madam ఒకసారి ఇలా చూడండి
Doctor Pradeep Sundar sir, civil assistant surgeon, congratulations sir. Doctor K Srinivasa Varma sir, civil assistant surgeon,
sir, ఒకసారి ఇలా మేడం, ఒకసారి ఇలా. okay
congratulations sir. Doctor D Sunil Raj sir, civil assistant surgeon, congratulations sir.
sir, ఒకసారి ఇలా
అందరూ క్లాప్స్ కొట్టండి. Doctor V Nirmalachari sir, civil assistant surgeon, congratulations sir.
sir, ఒకసారి ఇలా
Doctor K David Ratan sir, civil assistant surgeon, congratulations sir.
sir, ఒకసారి ఇలా
Doctor P Kiran Prakash sir, physiotherapy doctor గారు, congratulations sir.
sir, ఒకసారి
Head sister నుంచి nursing officers head sister K Usharani గారు, కంగ్రాచులేషన్స్ సిస్టర్. ఫార్మసీ నుంచి, పారామెడికల్ ఫార్మసీ నుంచి ఎం చంద్రవతి గారు, pharmacist grade 1, congratulations madam.
మేడం ఒకసారి ఇలా చూడండి.
Office senior assistant Krishna గారు, congratulations sir.
madam ఒకసారి ఇలా చూడండి Sir, ఇలా చూడండి.
Nursing staff N Tulasamma, N Tulasamma, congratulations sister. A Missamma గారు, స్టాఫ్ నర్స్, నైట్ డ్యూటీ అంట సార్.
ఇలా ఇలా చూడండి. రండి.
ఓటీ అసిస్టెంట్ లక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్ మా.
తర్వాత డాక్టర్ డేవిడ్ రతన్ గారు, తర్వాత post graduate doctor Vasavi madam వచ్చారా? రాలేదు.
సింగిల్గా తీస్తారా? సింగిల్గా తీస్తారా? సింగిల్గా తీసి.